హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మనకి దగ్గరలో ఉన్న వేములవాడ రాజన్న దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ముందుగా అయితే ఎర్లీ మార్నింగ్ అంతా ఫ్రెష్ అప్ అయిపోయి హడావిడిగా అన్నీ రెడీ చేసేసుకొని కారులో అయితే బయలుదేరాం. మేము బయలుదేరినప్పుడు సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. సో మా వాళ్ళైతే అందరూ కారు ఎక్కేస్తున్నారు. నేను వీడియో తీస్తుంటే మా వాడు చెప్తున్నాడు ముందు నుంచి తీయాలి అని చెప్పి. ముందు నైట్ వర్షం బాగా పడింది. సో రోడ్లన్నీ కొంచెం వాటర్గా ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా అయితే ఇలా అడవిలోంచి అయితే బయలుదేరిపోయాం. మా ఇంటి దగ్గర నుంచి చిమన్పల్లి, పందిమడుగు, అలాగే మామిడిపల్లి, అట్టిమల్ల, పుట్టల మల్లయ్య ఇవన్నీ దాటుకుంటూ మనమైతే వేములవాడ వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం జంగల్ ఏరియా అంటారు దీన్ని. సో ఇంకా కార్లో మామూలుగా కూర్చుంటారా, సాంగ్స్ అయితే స్టార్ట్ చేసేసారు. సో అలా అలా ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ చక్కగా ఇలా బయలుదేరిపోయామన్నమాట. సరే ఇంకేముందని చెప్పి ఇలా వీడియో తీస్తూ ఉంటే మా వాళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్క సజెషన్ ఇచ్చారు. సో ఫైనల్గా మేమైతే అడ్జస్ట్ అయ్యి ఇలా వెనకాల నలుగురం అయితే కూర్చున్నామన్నమాట. సో ఇదనమాట సంగతి. ఇలా వెళ్తూ ఉండగా ఇక్కడ మాకు అమ్మవారి గుడి ఉంటుంది, మైసమ్మ గుడి. ఇక్కడైతే ఫైనల్గా ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి నమస్కరించుకొని ఇంకా ముందుకైతే వెళ్ళిపోయాం. అక్కడ ఓన్లీ వన్ పిక్ మాత్రమే తీసుకున్నాం అనమాట. ఇది మా ఫ్యామిలీ పిక్. సో ఇలా ముందుకు వెళ్తూ ఉంటే నేచర్ అయితే చాలా అందంగా ఉంది. పువ్వులు చూస్తున్నారు కదా, సో ఇదైతే చాలా బాగా అనిపించింది. వర్షం పడుతుందేమో అనుకున్నాం, కాకపోతే ఫైనల్గా అయితే సన్ రైజ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇంకా ఎలాంటి భయం లేకుండా ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇలా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండగా కాస్త ఎండ కూడా ఎక్కువ అయిపోయిందనమాట. ఇక మనకైతే మన ఇంటి దగ్గర నుంచి వేములవాడ వెళ్ళడానికి యాభై ఒక్క కిలోమీటర్లు అయితే ఉంది. సో మనమైతే ఆల్మోస్ట్ దగ్గరలో వచ్చేసామన్నమాట. దాదాపుగా గంటన్నర మాత్రమే పట్టింది. మేము టెంపుల్కి వెళ్ళేసరికి కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అయింది. సో వేములవాడకి ఎంట్రీ అయితే ఇలా తీసేసుకున్నాం. ఇక్కడ చూపిస్తున్న వే ప్రకారం మనం చక్కగా కార్ పార్కింగ్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఫైనల్గా అయితే మనము కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళి కార్ పార్క్ చేసుకొని ఇంకా మన సామాన్లు తీసుకొని టెంపుల్ వైపు అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే మనం స్నానం చేద్దామని చెప్పి కోనేరు కోసం అయితే వెతికాను. ఇటు వెళ్ళంగానే లెఫ్ట్లో కనిపించేసరికి ఇంకా కోనేరులో స్నానం చేద్దామని చెప్పి వెళ్ళాము. ఫుల్ రష్ అయితే ఉంది. మామూలుగా అయితే ఈరోజు చాలా తక్కువ ఉంటారని చెప్పారు, కానీ అయినా కానీ చాలా మంది అయితే ఉన్నారు.
సో ఫైనల్గా అయితే కోనేటిలో స్నానం చేద్దామని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. వాటర్ అయితే చాలా చల్లగా అనిపించాయి. సో ఫస్ట్ రెండు అడుగులు వేయగానే చల్లగా అనిపించింది. బట్ తర్వాత అయితే ఇంకా ఫైనల్గా అయితే మనమైతే ఫ్రెష్ అయిపోయి చక్కగా దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ముందుగా అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని ఫోన్ అలో లేదనేసరికి ఇక్కడ పెట్టేసి లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే ముగించుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ అన్నసత్రం ఉంది. సరే కదా అని చెప్పి లోపలికి వెళ్తే వాళ్ళైతే టికెట్ అడిగారు. సో ఇదంతా మనకేం తెలియదు కదా అని చెప్పి మనమైతే లేవు కదా అని చెప్పి రిటర్న్ వచ్చేసి మనం తెచ్చుకున్న టిఫిన్ అయితే తినేసేసి ఇంకా ఇలా ముందుకు వెళ్ళిపోయి షాపింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. షాపింగ్ అనగానే పిల్లలైతే ఫస్ట్ బొమ్మల దగ్గరికే పరిగెత్తుతారు కదా. సో మా పిల్లలు కూడా అలాగే బొమ్మలు బొమ్మలు అనేసరికి వాళ్ళకైతే కావాల్సిన బొమ్మలు ఇప్పిద్దామని చెప్పి ఒక రెండు మూడు షాపులు తిరిగి నచ్చినవైతే కొనిచ్చేసామన్నమాట. సో ఇక నేనైతే ఇక్కడ గాజుల దగ్గర స్టక్ అయిపోయాను. ప్రతి ఆడవాళ్ళకి గాజులు అయితే చాలా బాగా నచ్చుతాయి. ఎన్ని ఉన్నా ఇంకా కొనుక్కోవాలనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూస్తుంటే నాకు కూడా అలాగే అనిపించింది. ఏవి కొనుక్కోవాలో అర్థం కాలేదు, అంత బాగున్నాయన్నమాట. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అయితే కామెంట్ చేసేయండి. సో వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా రిటర్న్లో అయితే ఆకాశం చాలా ప్లెజెంట్గా ఉంది. సో అందుకని చెప్పి ఈ క్లిప్ కూడా యాడ్ చేసేసాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.